Hi JEE advance aspirants, just now announcement candidate response sheet అయితే వచ్చేసినాయి. రెస్పాన్స్ షీట్ అయితే అవుట్ అనమాట. రెస్పాన్స్ షీటు ఈ యొక్క వీడు లింక్ 1, లింక్ 2, లింక్ 3 అయితే ఇవ్వటం అయితే జరిగింది. దీన్ని చూసుకుని మీరు మీ యొక్క ఆల్రెడీ మీకు ప్రతి ఒక్కరికి కూడా కీ ఇచ్చి ఉంటారు మీ మీ కోచింగ్ సెంటర్లో. ఓన్లీ రెస్పాన్స్ షీట్ అయితే వచ్చిందమ్మ. ఇప్పుడు ఓన్లీ రెస్పాన్స్ షీట్ వచ్చింది. ఆన్సర్కి అయితే 26వ తారీఖు వచ్చేస్తుంది. ఆన్సర్కి 20. ఇప్పుడు రెస్పాన్స్ షీట్ వల్ల కూడా మీకు ఎన్ని మార్క్స్ వస్తున్నాయో అని ఒక అంచనాకైతే రావచ్చు. మరి ఎన్ని మార్క్స్ వస్తాయి, మరి ఎన్ఐటి, మరి ఐఐటికి సంబంధించిన ఎక్కడెక్కడ సీట్స్ వస్తుంది, మరి దీనికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అయితే మనం లైవ్లోకి రావటం అయితే జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. రెస్పాన్స్ షీట్ కూడా వచ్చేసింది. లింక్ 1 ఇక్కడ లింక్స్ ఇచ్చాడు, డిఫరెంట్ లింక్స్ ఇవ్వటం అయితే జరిగింది. ఈ లింక్స్ మరి ఇప్పుడే ఓపెన్ అయింది కదా, ఇది ఇక్కడ లింక్ క్లోజ్ అయిపోయింది. రెస్పాన్స్ షీటు లింక్ రాలేదు. ఇంకో లింక్ చూద్దాము, ఈ లింక్ కూడా వచ్చిద్దో రాదో చూద్దాం. లింక్ 1 ట్రై చేశాను, ఇప్పుడే just now response sheet out అయ్యింది. మరి క్యాలిక్యులేట్ చేసుకోండి మీకు ఎన్ని మార్క్స్ వస్తున్నాయి మీకు రెస్పాన్స్ షీట్లో. తర్వాత లింక్ 2 కూడా చూద్దాం మనం. 3 లింకులు ఇచ్చేసారు ఇక్కడ. రెస్పాన్స్ షీట్కి సంబంధించిన 3 లింకులు ఇచ్చేసారు. మరి ఏ లింకు రావటంలో, ఇప్పుడే జస్ట్ ఓపెన్ చేసి ఉంటాడు. ఇది క్లోజ్ చేద్దాం. Will see the response sheet. ప్రతి ఒక్కరు కూడా మంచి మార్క్స్ కూడా వస్తాయేమో. మీ అందరు స్టూడెంట్స్ అందరూ కూడా ఐఐటీలోకి ఎంటర్ అయిపోతున్నారు అనమాట. ఇంకా కొన్ని రోజుల్లో, ఇక 1 మంత్ మాత్రమే ఉంది. మన ఎవరైతే ఉన్నారో మరి మెంటర్షిప్ జాయిన్ అవ్వండి. మెంటర్షిప్ జాయిన్ అయితే ఏంటంటే నేను మరి ఏ కాలేజ్, ఏ ఐఐటి మంచిది, మీకు ఎక్కడ సీట్ రావచ్చు అని ఒక అంచనా, ఒక మరి నేను పీడిఎఫ్ ఫైల్స్ అయితే ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఎక్స్పెక్టెడ్ కట్ ఆఫ్ను కూడా నేను ప్రొవైడ్ చేయడం అయితే జరుగుతుంది. ఇక మరి దీనికి సంబంధించి ఇంకా వచ్చినాయా లేదో చూద్దాం. ఇది కూడా క్లోజ్ చేద్దాం. రెస్పాన్స్ షీట్ అయితే రాలేదమ్మా, చూద్దాం. Response sheet link 1 is not active. Response sheet అయితే వచ్చేసింది. మీరు యొక్క మార్క్స్ అయితే క్యాలిక్యులేట్ చేసుకొని మనకి 360 మార్కులు కదా, మనకి పేపర్ 1 ఎన్ని 180 మార్కులకు ఉంటుంది. పేపర్ 2 180 మార్కులకు ఉంటుంది. ఈచ్ పేపర్ 48 క్వశ్చన్స్ ఉన్నాయి. మరి 48 క్వశ్చన్స్ ఉండటం అయితే జరిగింది. ఆల్రెడీ ప్రతి ఒక్కరు కూడా బాగానే రాశారని మరి సమాచారం. పేపర్ 1 అయితే ఈజీగా ఉంది, ఈజీగా ఉంటున్నారు. పేపర్ 2 ఏంటంటే కొద్దిగా టఫ్గా ఉందని అంటున్నారు. మరి లింక్ అయితే ఇంకా ఓపెన్ అవ్వట్లేదు, చూద్దాము ఎప్పుడు ఓపెన్ అవుద్దో. మరి లింక్ ఎప్పుడు ఓపెన్ అవుతుంది మరి? ఆల్రెడీ జస్ట్ ఇది ప్రాబ్లం ఇండియా వైజ్ కాబట్టి ఇది ఈ ప్రాబ్లం ఇండియా వైజ్ ఉంది. లింక్ ఓపెన్ అవుతుంది. లింక్ ఓపెన్ తర్వాత మళ్ళీ వీడియో పెడతాము. ఇప్పుడు జస్ట్ ఇన్ఫర్మేషన్ అయితే పాస్ చేయాలి కదా స్టూడెంట్స్కి. ఈ లింక్ సంబంధించిన జస్ట్ ఇన్ఫర్మేషన్ అయితే పాస్ చేయాలి. All the best, thank you, all the best. మరి ఒకసారి మరి ఎన్ని మార్క్స్ వచ్చినాయో మీరు ఒకసారి క్యాలిక్యులేట్ చేసుకోండి. మనం లైవ్లో రావటం అయితే జరుగుతుంది. అప్పుడు మనం డిస్కస్ చేద్దాం. Thank you, bye.